ఇక్కడ మరి ముఖ్యంగా చూస్తే కనుక నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే అక్రమాస్తుల కేసు ఉందో ఆ కేసు సుప్రీంకోర్టులో ఆయన బెయిల్, జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు రఘురామకృష్ణరాజు గారు. దాని మీద సుప్రీంకోర్టు జడ్జి గారు ఇచ్చిన తీర్పు అయితే ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా తెలంగాణ హైకోర్టుని ఇమీడియట్గా ఈ కేసులన్నీ విచారణ జరిపించాల్సిందే అంటూ ఆదేశాలు ఇచ్చారు కదా, ఈ ఆదేశాల అమలు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
అన్నా జగన్మోహన్ రెడ్డి అన్న టైం దగ్గరికి వచ్చేసింది అన్న. ఇక మన టైం దగ్గరికి వచ్చేసరికి నువ్వు సెక్యూరిటీ అని అదని ఇదని ఏదేదో ఊహించుకుంటున్నావు అన్న. నువ్వు ఎన్ని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ డైవర్ట్ చేయడానికి నువ్వు ఏదో అడ్డదారులు మాట్లాడుతున్నావు. నీకు సెక్యూరిటీ అవసరం లేదన్నా. నువ్వు ఏం చేసావన్నా అన్న, నువ్వు సెక్యూరిటీ కావాల్సింది. మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నక్సలైట్లు ఆయన్ని కావాలని తిరుపతి కొండలో ఆయనకి ఇచ్చేస్తే అప్పుడు సెక్యూరిటీ ఇచ్చారన్న. నిన్ను ఎవరు అంబాసిడర్ చేశారన్న? నిన్ను ఎవరు చంపడానికి ప్రయత్నం చేయలేదు కదన్నా. నువ్వు ఏదో గులకరాలు నేర్చుకున్నావు. ఈ గులకరాల డ్రామాలతో నువ్వు పైన గత 5 సంవత్సరాలు గడిపావు. ఇంకా ఈ జనాలు మొత్తం తెలుసుకొని ఇదంతా డ్రామాలు రాయుడు చేతగాట్లేదురా అని చెప్పేసి ఎదవకి ఇవ్వటం వల్ల మన రాష్ట్రము నాశనం అయిపోయింది. వాళ్ళు తెలుసుకున్నారు. మన ఇంట్లో గంజాయి మొక్క మలిపించుకోం కదన్నా, ఎందుకు మలిపించుకుంటాం గంజాయి మొక్కలు? నాశనం అయిపోతాడని తెలుసా? అట్టనే నువ్వు చేసిన పరిపాలన అలా నాశనం అయిపోయింది రాష్ట్రం. అట్టనే ఒక మంచి చెట్టు వేసుకోవాలి, ఒక తులసి చెట్టు వేసుకోవాలి, ఒక యాప చెట్టు వేసుకోవాలి, ఒక మామిడి చెట్టు వేసుకోవాలి అని చెప్పేసి ప్రజల్లో ఒక స్పందన వచ్చింది ఇవాళ. ఎందుకంటారంటే ప్రజలు ఎందుకంటే అయ్యా ఆ చెట్లు ఫలాలు ఇస్తాయి, ఆ చెట్లు ఆక్సిజన్ ఇస్తాయి, ఆ చెట్లు వల్ల ఇంట్లో ఆ అంటువ్యాధులు రావయ్యా అని చెప్పేసి ఎంతోమంది నాతో చెబుతూ ఉండారు. అట్టనే మేము వదిలించుకున్నామయ్యా. ఇలా ఎన్నో గ్రామాల్లోకి వెళ్తే అంటున్నారు, అయ్యా ఇట్లాంటి ఓడు మనకి చరిత్రలోనే ఇంకొద్దయ్యా, మేము వాళ్ళందరూ కలిసే తిరుగుతున్నామయ్యా, మంచిగా తిరుగుతున్నాము, చాలా హాయిగా ఉన్నాము. ఈడొస్తే ఇప్పుడు బంగ్లాదేశ్ ఎట్ట నాశనం అయిపోయిందో, ఉక్రెయిన్ రష్యాలు ఎన్ని ఎట్టగొట్టుకుంటాయో, ఈ దరిద్రుడు పోతే అసలు ఈ దరిద్రుడు అనే పేరు తలవకుండా ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా వాడు అసలు వాడి పేరు ఎత్తదని చెప్పి ప్రజల్లోనే అనుకుంటున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి వద్దనే అవుతుంది. జగన్మోహన్ రెడ్డి అనే పార్టీ పతనం అయిపోయింది, అసలు లేదు వాడిది. ఏదో ఒక వాగుడు అవుతాడు, 6 నెలలు అవుతాడు, 3 నెలలు అవుతాడు, వెళ్ళిపోతాడు, ఇంకా ఏముండడు.
యాడికి పోతాడు?
యాడిపోతాడు, ఇదే వెళ్ళిపోతాడు, ఇటలీ వెళ్ళిపోతాడు. లేకపోతే ఏమన్నా మా ఏది శ్రీకృష్ణ జన్మస్థలం ఉంది, దాన్ని సిబిఐ అరెస్ట్ చేస్తుంది, అరెస్ట్ చేసి జైలు వేస్తుంది, అలా జరిగింది. కానీ ఇప్పుడు మడికి ఈయన మడికి వదిలిపెడితే దేశానికి కూడా నష్టమే. తీసుకెళ్లి సిబిఐ తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తే ఎంతో మంచిదని ప్రజలు అనుకుంటున్నారు.
ఇప్పుడు ఈ విచారణకైనా సరే సరిగ్గా హాజరవుతాడంటారా? గడిచిన 5 సంవత్సరాలు అంటే నాకు బటన్లు నొక్కే పని ఉంది, ప్రజాసేవ చేసే పని ఉంది అన్నారు జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పుడు రోజువారీ విచారణ మొదలైతే కనుక హాజరవుతాడంటారా జగన్మోహన్ రెడ్డి? మరి
తప్పనిసరిగా హాజరవ్వాల్సిందే. హాజరవ్వకపోతే ఈ తరోసారి నాన్ వారెంట్ బెయిల్ ఇచ్చేసేస్తారు, తీసుకెళ్తారు, దింగేస్తారు దాన్ని. అది కాకుండా ఇక్కడ చెల్లెలు చంద్రబాబు నాయుడు గారు గతంలో జరిగింది నాకు ఇమ్మీడియట్గా కావాలి, మీరు ఉంటే నాకు న్యాయం జరిగిద్దని చెప్పేసి సెల్లులు కూడా నిన్న హోంమంత్రి ఆమె దగ్గరకు వచ్చి మాట్లాడి చక్కగా, అమ్మా నీకు చేసి పెడతానమ్మా, నీకెందుకు సునీత గారు మీకు న్యాయం చేసి పెట్టేదాకా మేము నిద్రపోమమ్మా, నీకు ఎందుకు చూడమ్మా 6 నెలల్లో ఇతను చాప్టర్ క్లోజ్ అయిపోద్దని చెప్పేసి YCP నాయకులు YCP కార్యకర్తలే అనుకుంటున్నారు, ఇతను రాడు అనేది వాళ్ళే నిర్ణయించుకున్నారు.
మరి నేను అంటున్నాడు కదా, ఇప్పుడు అధికారంలో ఉన్నారని చెప్పి మీరు రెచ్చిపోతే కనుక రేపు మా వాళ్ళు రెచ్చిపోతారు, నేను వాళ్ళని కంట్రోల్ చేయలేను, వాళ్ళు ఏమైనా చేస్తారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఏదైనా చేయొచ్చు అనే మాట అయితే అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
అసలు నీ కార్యకర్తలు ఉండారో లేరు నువ్వు ఎత్తుక్కో ముందు. అసలు నువ్వు గతంలో చేసిన పాపాలకి నిన్ను కోల తోశారు రా నాయన, నిన్ను కోల తోశారు. ఇవాళ చక్కగా నిన్న చంద్రబాబు నాయుడు గారు చూడు, ఐఏఎస్ని పిలిచాడు, ఐపీఎస్ని పిలిచి చక్కగా మాట్లాడుతుంటే ఆ టీవీ దగ్గర కూర్చున్న వాళ్ళు, అయ్యా ఎంత రాష్ట్ర ఆర్థిక వృద్ధి రేటు పెంచాలని చెప్పేసి ఆలోచన ఎంత చక్కగా చేస్తున్నారని చెప్పేసి ప్రజలు చదువుకున్నోళ్ళు, వ్యవసాయం పనిచేసే వాళ్ళు కూడా ఇవాళ టీవీ చూస్తున్నారు. అని నిన్న పిలిచాడు ఒక వ్యవసాయం చేసే రైతు పిలిచి నన్ను ఏమన్నాడంటే, ఇవాళ టీవీ దగ్గర కూర్చుంటే చూడవాయా ఎంత చక్కగా ఉందో, ఎంత సబ్జెక్టు మాట్లాడుతున్నారు, వాళ్ళందరూ కూర్చొని మాట్లాడితే ఏమైతే తెలుసా, మన రాష్ట్ర భవిష్యత్తు ఈ కలెక్టర్ మొత్తం ఒక్కొక్కడు ఒక్కొక్క రీతిగా చదువుతాడు, ఒక్కొక్కడు ఒక్కొక్కటి చదువుతాడు. అప్పుడు దాన్ని బట్టి ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన బట్టి ముందుకెళ్ళొచ్చు. అందరూ 4 చోట్లుంటే అర్థం కాదు. అందరూ ఒక చోట తీసుకొస్తే వాళ్ళు ఒక్కొక్క మైండ్లో ఏముందో వాడు అందరూ బయటికి తీసుకొచ్చి చక్కగా చెబుతాడని చెప్పేసి కలెక్టర్ ఐఏఎస్ల చేత చక్కగా మాట్లాడించాడు.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడి లేదా అంబటి రాంబాబు చేత, కొడాలి నాని చేత వీళ్ళందరి దగ్గర బుర్ర లేదంటారా, వాళ్ళు ఏం సమాధానం చెప్పలేదంటారా?
నిజంగా అండి బుర్ర బాగా ఉందండి వాళ్ళ దగ్గర. ఎందుకంటే బూతులు తిట్టడానికి ఉందండి. ఏదంటే అమ్మ ఏది ఆడవాళ్ళని అదని ఇదని మాట్లాడటానికి ఒకడు, భూములుగా చేయడానికి ఒకడు, ఇంకొకడు ఏమైనా దోసుకోవడానికి మటలు చేయడానికి ఒకడు, ఒకడి మీద ఏమైనా చంద్రబాబు నాయుడు మీద తిట్టడానికి ఒకడు. ఈ రకంగా తప్పితే వాళ్ళు దేనికి పనికిరాని ఎదవలని ప్రజలు నిర్ణయించుకున్నారు. ఇవాళ
మరి వల్లభనేని వంశీ కనుక తప్పు చేయకపోతే ఆయన ఎందుకు పారిపోతున్నాడు అనుకోవచ్చు అంటారు? నాకు బెయిల్ కావాలని చెప్పి ఎందుకు పిటిషన్ వేశారు అనుకోవచ్చు అంటారు? మాట తప్పను మడవ తిప్పను, నేను ఎవరికి భయపడినా అన్నాడు కదా, నా వెంట్రుకు కూడా పీకలేరు అన్నారు కదా వల్లభనేని వంశీ కూడా. మరి
ఎంట్రుకలు ఎవరు పీకగలవాడి, వారి కార్యకర్తలు పీకడానికి కూడా సిద్ధమయ్యి వాడు పారిపోయాడు, దొరకలా. వీళ్ళు నిజం చెప్పాలంటే పోలీస్ శాఖ కూడా చిన్న తప్పు పని చేసింది. అది మీరు ముందుగానే అరెస్ట్ చేసి లోపల తెంగినట్టే నా కొడుకుని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అన్న మాటలకి నా చెవులు ఆ రోజు నా కొడుకుని వాడు ఎక్కడుండే అంటే మీరు చెడుగా అనుకోవద్దండి, దేవుడు అనేవాడు ఎక్కడున్నాడంటే చంద్రబాబు నాయుడు రూపంలో ఉంటాడు. ఎందుకంటే గతంలో 5 ఏళ్లలో నా పిల్లలు సస్యశ్యామలంగా తిరిగాం. ఇవాళ నా కొడుకు వాడు వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి అనేవాడు కూడా వచ్చిన తర్వాత నా జీవితం నాశనం అయిపోయింది, వ్యాపారం నష్టం వచ్చింది, కరోనా వచ్చి నా భూములు పడిపోయిన 3 రాజధానుల తర్వాత కూడా. అందువల్ల రాష్ట్రమే బొగ్గైపోయింది.
నిర్ణయించుకొని ఓటేశారండి.
అరే ఇప్పటికీ ప్రజలు అంటలా వాళ్ళు ఈవీఎంలు మాయా అంటున్నారు, మరి దానికి ఏం చెబుతాను?
ఎలా గత రే నీ అమ్మ 151 వచ్చినప్పుడు ఈఎంలు మా ఆయన మా చంద్రబాబు నాయుడు అన్నారా, ప్రజలు నిర్ణయించుకొని ఓటేశారా. అది నీవు ఒక్కసారి శాంక్షన్ అడిగావు కాబట్టి ఓటేశారు. నువ్వు వేసిన దానికి మనం ఏం మాట్లాడకూడదు. మనం మళ్ళీ రేపొద్దున ప్రజల్లోకి వెళ్ళి మేము ఏం తప్పు చేసామని ఆయన అడుగుదాం అనుకున్నాడు. కానీ నీలాగా ఏదో మాటలు ఎక్కడ సేవలు ఉన్నాయని ఎత్తుకునేను, నువ్వు ఒక పెద్ద సైతానివి, నీవు ఎక్కడైతే కరువు దెయ్యనివి, నువ్వు ఒక దెయ్యంలాగా ఎంటబడుతున్నావు ప్రజలేమిటి, నీ దయ్యాన్ని వదిలించుకోవడానికి ఇంకా వీళ్ళు ప్రజలు నిర్ణయించుకున్నారే, నువ్వు ఉండకూడదని చెప్పేసి అనుకుంటున్నారా ఊళ్ళో.
ఎందుకని ఉండకూడదు అనుకుంటున్నారు? ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక నేను లేకపోతే రాష్ట్రంలో మా కార్యకర్తలను చంపేస్తారంటున్న జగన్మోహన్ రెడ్డి శుక్రవారం వస్తే బెంగళూరు ఎందుకు వెళ్తున్నారు, మళ్ళీ మంగళవారం ఎందుకు వస్తున్నాడు అనుకోవచ్చు అంటారు.
ఎందుకనే ఉంది వాళ్ళ కార్యకర్తలు కూడా నిజంగా వాళ్ళ పార్టీలో ఉండి వాళ్ళకి గొడవలు జరిగి కొంతమంది చచ్చిపోయారండి. ఇవాళ చాలా శాంతి భద్రతలు చాలా చక్కగా ఉంది, ఎంతో హాయిగా ఉండారు. నువ్వు ఇంత ముందులాగా ఇదిగో నువ్వు వచ్చేదో గొడవలు పెట్టాలనుకుని ఇంక చేయరు. ప్రజలు నిర్ణయించుకున్నారు మన బిడ్డల భవిష్యత్తు పాడైపోయిద్ది, అరే ఈ నా కొడుకు మనకొద్దు, ఎందుకంటే మన పిల్లలు నాశనం అయిపోతే మన జీవిత విధానం నాశనం అయిపోతే వద్దు, ఈడు కళ్ళలో సృష్టించేవాడు కానీ సంపద సృష్టించేవాడు కాదని చెప్పేసి ప్రజలు చాలా ఇవాళ ఆనందంగా తిరుగుతున్నారు.
ముఖ్యంగా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తానని చెప్పి సంపద సృష్టించకుండా ఆయన అప్పులు తీసుకొచ్చి ఈ పథకాలు ఇస్తున్నాడు కదా, దాన్ని అదేమన్నా సంపద సృష్టించడం అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
అరే దివాను, గతంలో నువ్వు చేసిన అప్పులకి నాశనం చేసావు రాష్ట్రాన్ని. నువ్వు సంపద సృష్టిస్తే అప్పులు చేయాల్సినంత అవసరం లేదురా. నువ్వు గతంలో ఏం చెప్పావు? నేను వస్తే అబ్బో ఇంత పొడుగు పడుతానన్నావు. ఏం పొడిచావు రాష్ట్రాన్ని? పాతాళ నువ్వు తొక్కేసావురా నీ అమ్మ. నువ్వు తొక్కేసింది కాకుండా ఎప్పుడో ఈ 2 నెలలు 3 నెలలు అప్పు లేకుండా ఎట్టకుంటావురా నాయన. రాష్ట్రం ఏ రకంగా నువ్వు కుప్ప తొట్టిలాగా తయారు చేసావురా నీ అమ్మ. రాష్ట్రాన్ని పూల బాటలాగా తయారు చేస్తే ఇవాళ మనకి కర్మ ఎందుకురా? ఎంతమంది దగ్గర నేను వింటున్నాను రా, కుప్ప తొట్టిలాగా తయారు చేశాడన్నా ఈడు. ఈడి అమ్మ ఈడి ఎదవని దగ్గ ఈ ఎదో పోయాడన్నా హాయిగా పూల బాటలాగా ఉందన్న. రాష్ట్రం కూడా నీ అమ్మ ఎవరు చూసినా మొక్కలో చిరునవ్వు ఉందన్న, వ్యవసాయం ఆనందంగా ఉంది, అంత ఆనందంగా ఉందన్న అని చెప్పేసి ఒకరికొకరు ఎంతో ఆనందపడుతున్నారు. ఎంత పిల్లలు పిల్లలు ఒకరికొకరు చాలా సంతోషంగా ఉన్నారు.